మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
తెలంగాణలో జరిగిన కిడ్నీ మార్పిడి వ్యవహారంపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సమీక్ష నిర్వహిస్తున్నారు. గత కొన్నేళ్లుగా జరిగిన ఆపరేషన్లపై ఎంక్వైరీ చేయనున్నారు అధికారులు. ఇప్పటివరకు ఎన్ని ఆసుపత్రుల్లో ఆపరేషన్లు జరిగాయి, రక్త సంబంధీకులే కిడ్నీ డొనేట్ చేశారా లేక ఇతరులు ఎవరైనా చేశారా అనేది విచారించనుంది. అటు ప్రైవేట్, కార్పొరేట్, ప్రభుత్వ ఆసుపత్రుల్లో జరిగిన కిడ్నీ మార్పిళ్లపైన దర్యాప్తు చేయనున్నారు. అయితే అలకానంద ఆసుపత్రిలో ట్రాన్స్ప్లాంటేషన్ వ్యవహారం వెలుగులోకి రావడంతో సిఐడి విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. తెలంగాణలో జరిగిన కిడ్నీ మార్పిడి వ్యవహారంపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సమీక్ష నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఈ ఇష్యూపై విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. గత కొన్నేళ్లుగా జరిగిన ఆపరేషన్లపై ఎంక్వైరీ చేయనున్నారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి సుధీర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సుధీర్,
వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ నేతృత్వంలో కాసేపు క్రితం సెక్రటేరియట్లో సమీక్షా సమావేశం అయితే ప్రారంభమైంది. ఈ సమావేశానికి ఇటీవల కిడ్నీ ర్యాకెట్కు సంబంధించి అందులో నిజ నిజాలు నిగ్గు తేల్చాలని చెప్పేసి ఒక కమిటీని అయితే నియమించడం జరిగింది ప్రభుత్వం. డాక్టర్ నాగేందర్, మాజీ ఉస్మానియా జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్గా పనిచేసిన నాగేందర్ తో పాటుగా మరొక నలుగురు సభ్యులు ఈ కమిటీలో ఉన్నారు. ఆ కమిటీ కాసేపటి క్రితం మంత్రి దామోదర్ రాజనరసింహతో భేటీ అయింది. కిడ్నీ రాకెట్కు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికి ప్రాథమిక నివేదికను మాత్రం డాక్టర్ నాగేందర్ బృందం మంత్రి దామోదర్ రాజనరసింహకు అందజేసింది. అయితే ఈ ఈ కేసుకు సంబంధించి త్వరలోనే దీన్ని సిఐడికి అప్పగించాలని చెప్పేసి భావిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. కాసేపట్లోనే దీని మీద ఒక క్లారిటీ రాబోతుంది. సిఐడికి కూడా అప్పగించే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్లోని అలకానంద ప్రైవేట్ ఆసుపత్రిలో వెలుగు చూసిన కిడ్నీ రాకెట్ ఉదంతం అనేది పెద్ద సంచలనంగా మారింది. ఆ వెంటనే ప్రభుత్వం దీని మీద విచారణకు ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే దాదాపు ఎనిమిది మంది పాత్రధారులను అరెస్టు చేసినట్టుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించి పూర్తి వివరాలను రాబట్టే ప్రయత్నం ఒకవైపు పోలీస్ శాఖ చేస్తుంది, మరొకవైపు వైద్య ఆరోగ్య శాఖ ఇందులో జరిగిన లోపాలకు సంబంధించి కావచ్చు, ఇక్కడ ఏమేం జరిగింది అనే విషయానికి సంబంధించి పూర్తి స్థాయి వివరాలను రాబట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. డాక్టర్ నాగేందర్ అందించిన ఆ నివేదిక ఆధారంగా కూడా చర్యలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ విధించిన నిబంధనల మేరకు చూసుకున్నట్లయితే ఏదైనా అవయవ అవయవ దానం చేయాల్సి ఉంటే అది ఖచ్చితంగా రక్త సంబంధికులు లేదా భార్య భర్తకు సంబంధించి దంపతులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, అయితే రక్త సంబంధికులు అయి ఉండాలి. దీనికి సంబంధించి పూర్తి ప్రాసెస్ ఉంటుంది. ఇటు వైద్య ఆరోగ్య శాఖ పూర్తి స్థాయిలో వాటికి ఒప్పందం చేసుకోవాల్సి ఉంటుంది. అవే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న జీవన్దాన్ అనే ఒక వెబ్సైట్ అయితే ఉంది. అందులో ఎవరికైతే ఆర్గాన్కు సంబంధించి రీ రీప్లాంటేషన్ కావాలన్నా, ఆర్గాన్ కావాలన్నా కానీ జీవన్దాన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఇవేవి కాకుండా అక్రమ మార్గంలో డబ్బులకే డబ్బులే ధ్యేయంగా, డబ్బులు డబ్బు సంపాదన ధ్యేయంగా నడుస్తున్న ఈ ఇలాంటి అలకానంద ఆసుపత్రులు లాంటివి ఇంకా ఏమైనా ఉన్నాయా, జరుగుతున్నాయా అనే విషయానికి సంబంధించి వైద్య నియంత్రణ మండలి ఏదైతే ఉందో వారికి పూర్తి స్థాయిలో ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇవే కాకుండా ఇతర ఆసుపత్రుల్లో జరుగుతున్న ఆసుపత్రుల మీద కూడా విచారణ జరిపించాలని చెప్పేసి అయితే ఇప్పటికే అధికారులను ఆదేశించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగుల నుంచి పూర్తి వివరాలు రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
Right
Swathi.
right Sudheer, thanks for the updates.